5,80,00,000 రూపాయలు మా చిన్న సన్నకారు రైతులకి మోసం చేసి మమ్మల్ని ఇప్పటికి 25 రోజుల నుంచి పరారైపోయినాడు. లాస్ట్కి ఈ గేట్ల చుట్టూ తిరిగి మాకు ఏం చేసుకోవాలో అర్థం కాకుండా ఉంది. కాబట్టి దీనికి నగర స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు దీనికి చర్య తీసుకొని ఈ పారిపోయిన సేకరణ తీసుకొని వచ్చి ఈ రైతులకి న్యాయం చేయకపోతే ఈ రైతు కుటుంబాలన్నీ ఆత్మహత్య చేసుకోవాలని ప్లాన్లో ఉన్నాయి. కాబట్టి మీడియా సోదరులారా, మీరు గమనించండి. ఎవరికి రైతు పండించిన ధాన్యం సద్వినియోగపరచుకోవాలని ఆరుగాలం కష్టించి రైతు సేవ చేస్తుంటే ఈరోజు గవర్నమెంట్ నాయకులే ఈరోజు అన్యాయం చేసే దౌర్భాగ్య స్థితికి ఏర్పడ్డది. కాబట్టి మీరు మీడియా సోదరుల ద్వారా, అధికారంలో ఉన్న గవర్నమెంట్ ద్వారా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, మా 5,80,00,000 పాత బకాయిలు మాకు ఇప్పించమని అధికారంలో ఉన్న టీడీపీ నాయకులకు ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇదివరకు తెలియజేస్తూ ఆ సేకరణ అబ్బాయిని తీసుకొచ్చి మాకు న్యాయం చేస్తారని మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు నరసింహనాయుడు, మాది ఆత్మకూరు మండలం. ఇక్కడ నెల్లూరు నందు నవాపేట సాయిబాబా రైస్ మిల్లుకి ధాన్యం తోలినాము. పోయిన సంవత్సరం ఏప్రిల్ నెలలో తోలాము. రైతులకు రావాల్సిన బకాయిలను ఎగ్గొట్టి ఒకసారి వెళ్ళిపోయాడు. సిఐ గారు పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చిన తర్వాత మీకు మళ్ళా కేసు పెడితే లోపలేస్తే డబ్బులు రావు, మళ్ళీ మిల్ రన్ చేసుకొని మీ డబ్బులు మీకు చెల్లిస్తాయని వదిలిపెట్టారు. మళ్ళా మిల్ రన్ చేసుకుంటా మళ్ళా కొత్త రైతుల్ని అన్యాయం చేసి వాళ్ళ దగ్గర మళ్ళీ ఒక 70 లక్షలకి వడ్లు తోలుకొని పరారయ్యి ఈ రోజుతో 25 రోజులైంది. సిఐ గారి చుట్టూ తిరుగుతున్నాం, ఎస్పీ గారికి అర్జీ ఇచ్చాం, ఇంకా అతన్ని పట్టుకొని రాలేదు. మాకు అంతా చిన్న చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. వాళ్ళ డబ్బులు ఇవ్వతే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కష్టపడి పండించిన ధాన్యాన్ని వాడు సొమ్ము చేసుకొని వెళ్ళిపోయాడు. అందుకని మేము గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ మాకు సపోర్ట్ ఇచ్చి రైతులకు న్యాయం చేయాలని మేమంతా రైతుల తరఫున ఇక్కడ మిల్లు సాయిబాబా రైస్ మిల్ నందు మేము ధర్నా చేస్తున్నాము. మాకు త్వరగా న్యాయం జరగాలి, మాకు కావాల్సింది న్యాయం ఒకటే. గవర్నమెంట్ దీన్ని ఆలోచించి మాకు గవర్నమెంట్ ద్వారా ఫుల్ సపోర్ట్ ఇచ్చి అధికారులందరూ చెప్పి మాకు న్యాయం చేయాలి.